మీకు వస్తుంది.
శ్రీల ప్రభుపాదకి జై, శ్రీ గౌరితాయికి.
జై. జై.
శ్రీమద్భాగవతం సప్తమ స్కందం తొమ్మిదో అధ్యాయం ఏడో శ్లోకం. హస్తౌ శ్రీధరిమేకాగ్ర
హస్తౌ
హస్తౌ శ్రీధరిమేకాగ్ర
మనసా సుసమాహితః
మనసా సుసమాహితః
మనసా సుసమాహిత
ప్రేమ గద్గదయా వాచా
ప్రేమ గద్గదయా వాచా
ప్రేమ గద్గదా వాచా
తన్యస హృదయే క్షణః.
తన్యస్య హృదయే క్షణః.
సన్యస్య హృదయే
ప్రహ్లాదుడు పూర్ణ సమాధి యందు తన మనస్సును దృష్టిని శ్రద్ధతో నృసింహ భగవాన్ని పైననే నిలిపి సుస్థిరమగు మనస్సుతోనూ ప్రేమ గద్గద వాక్కులతోనూ ఇట్లు స్తుతింపనారంభించెను. ప్రహ్లాదు పూర్ణ సమాధి యందు తన మనస్సును, సమాధి అంటే భౌతిక జగత్తు యొక్క విరమణ అన్నమాట. అంటే భౌతిక జగత్తులో ఉండేటువంటి ఈ స్వాభావిక లక్షణాలు, గుణ గుణ స్వభావం ఉంది కదా, మనం ఇది కావాలి, ఈ ఈ మూడు గుణాల యొక్క ప్రభావం అనేక వినాల విధాలుగా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దాని యొక్క నిలుపుదల జరిగిపోయింది అనుకోండి, ఆగిపోయింది అనుకోండి, అదే సమాధి అన్నమాట. ఇప్పుడు మనం సమాధిలోకి వెళ్దామని చెప్పి జపం చేద్దాం, కళ్ళు మూసుకుని ధ్యానం చేద్దాం అనుకున్నాం అనుకోండి, సమాధిలోకి వెళ్ళకుండా ఏం ఏమవుతుంది,
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది,
జ్ఞాపకం ఆలోచన
అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా అక్కడ ఏమవుతుందో, ఇక్కడ ఏమవుతుందో ఇదంతా. ఆ సమాధి అంటే ఈ మానసిక చింతనలన్నిటికీ దూరంగా ఉండడం. సో ఇక్కడ ప్ర ప్రహ్లాదుడు ఏ స్థితిలో ఉన్నాడు? ప్ర ప్రహ్లాదుడు పూర్ణ సమాధి యందు మనస్సును దృష్టిని శ్రద్ధతో నృసింహ భగవాని పైనే సుస్థిరముగా మనస్సుతోనూ ప్రేమ గద్గద వాక్కులతోనూ ఇట్లు స్తుతింపనారంభించెను. ఆయన మనస్సుతో కానీ గత్ వాక్కులతో, వాక్కు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే గద్గదం అవుతుంది అనమాట, బొంగురుపోతుంది అనమాట.
బొంగురు పోతుంది.
ఆ బొంగురుపోయేటువంటి స్వభావం ఎందుకు వచ్చింది అంటే, మనం ఎప్పుడైనా విపరీతమైన ఆనందంలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే గొప్ప దుఃఖంలో ఉన్నప్పుడు కానీ మన మాట స్పష్టతను కోల్పోతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడు కూడా సమాధి స్థితిలో ఉన్నాడంటే ఈ బాహ్య విషయాల కోసం. అసలు నిజానికి అయితే స్థితి ఏమిటి, తండ్రి చనిపోయాడు, తర్వాత ఆయన ఏం చెయ్యాలో ఆయన వల్లే చనిపోయాడు. ఇంకో విధంగా చూసినట్టయితే దీని అంతటికీ కూడా ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా భగవాను యందు అకుంఠితమైన భక్తి ఆయనకి చక్కగా స్థిరంగా నిలబడి ఉందన్నమాట. కాబట్టి మనం చాలా ప్రధానమైనది ఏమిటంటే అన్ని పరిస్థితుల్లోని భగవాను యందు సుస్థిరమైనటువంటి మనస్సును లగ్నం చేయడమే మన యొక్క జీవితం యొక్క పరమ లక్ష్యం. అంతేకాదు ఇక్కడ ప్రహ్లాదుడు చివరిగా ఇన్ని కష్టాలు వచ్చుకుని చివరిగా జరిగింది ఏమిటంటే నృసింహ భగవానుడు కృప నృసింహుని నృసింహుని యందు ఈయన మనస్సును సుస్థిరంగా ఉంచడం. కాబట్టి ఇక మన ప్రహ్లాద చరిత్రలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎట్టకేలకి చివరిగా మన యొక్క మనస్సుని సుస్థిరంగా భగవాను యందు ఉంచడం. అంటే ఆయన మొదటి నుండి ఆ పనే చేస్తున్నాడు. మొదటి నుండి ఆయనకి ఎన్నో కష్టాలు వస్తున్నాయి, కష్టాల సమయంలో కూడా భగవంతుని ఆరాధన చేస్తున్నాడు.
సుఖం వచ్చింది ఏదో సందర్భంలో నేను సుఖాన్ని ఇస్తానని చెప్పి చెప్పాడు. మరి నాయన ఇవన్నీ నువ్వు మానేస్తే నీకు అనంతమైన సుఖాలను నీకు ప్రాప్తిస్తాయని చెప్పి తండ్రి చెప్తాడు. ఆ సమయంలో కూడా సుఖం వస్తుంది అన్నప్పుడు కూడా ఆయన ఏమో విడిచిపెట్టలేదు, భగవద్భక్తిని విడిచిపెట్టలేదు. ఇదే నిజానికి సమాధి. సమాధి ఇప్పుడు వచ్చింది కాదు ఆయనకి, ఎప్పుడో వచ్చేసింది అన్నమాట. కానీ భగవానుడి యొక్క కరకమలాలను ఎప్పుడైతే ఆయన నుదుటిపై ఆయన శిరస్సు మీద పెట్టడం జరిగిందో పూర్తి స్థాయి మనస్సు లగ్నం కావడం జరిగిందనమాట. అంటే ఏమిటంటే మన అందరి మీద చేతులు పెట్టాలనుకోక్కర్లేదు, భగవత్ కృప మన మీద వర్షించినట్టయితే మనం వెంటనే భగవానుని యందు సుస్థిరమైన భక్తిని కలిగి ఉంటాము. అంటే భగవత్ కృప అంటే అదే. మనం ఈరోజు నిజానికి అయితే వరలక్ష్మీ వ్రతం కదా. వరలక్ష్మీ వ్రతం అంటే ఏమిటి? లక్ష్మీదేవిని ఆరాధన చేయడం. నిజంగా లక్ష్మీదేవిని ఒక్కరిని ఆరాధన చేయడం అనేటువంటి ప్రక్రియ ఇప్పుడు జరుగుతూ ఉంటుంది అంటే కదా. కానీ ఇక్కడ లక్ష్మీదేవిని ఒక్కరిని ఆరాధన చేయడం వల్ల లక్ష్మీదేవి మన దగ్గర సుస్థిరంగా ఉంటుందంటారా? లక్ష్మీదేవి మన భర్తను విడిచిపెట్టి భార్యను మాత్రమే అమ్మ నువ్వు రా అంటే చూడ పేరెంటాలకి వాడికి పిలుస్తూ ఉంటారు మన నెలల్లో ఆడవాళ్ళని. మరి ఆడవాళ్ళని పేరెంటాలకి పిలిచిన తర్వాత ఏం చేస్తుంది? అక్కడికి వెళ్ళి ఉండిపోతుంది ఈవిడ. ఎంత తొందరగా వెళ్ళిపోతుంది, తాంబూలం ఇవ్వండి నేను వెళ్ళిపోతాను, తాంబూలం ఇవ్వండి నేను వెళ్ళిపోతాను అంటుంటారు లేదా? సో తాంబూలం ఇవ్వగానే ఆవిడ పుచ్చుకుని వెళ్ళిపోతుంది అన్నమాట. ఎందుకు? ఇంటి దగ్గర భర్త ఉంటాడు కాబట్టి. భర్తతో సహితంగా పిలుచుకొచ్చామనుకోని ఇంటికి, ఆవిడ చెప్తున్నాను భర్తకి, ఏమన్నా నువ్వు రెండు రోజులు ఉందాం ఇక్కడే అని చెప్పి చెబుతూ ఉంటుంది అనమాట. మీరు అబ్జర్వ్ చేశారు ఇది ఇటువంటి వ్యవహారం ఎప్పుడైనా? ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా భర్తతో పాటు వెళ్ళినటువంటి స్త్రీ ఇంకొన్నాళ్ళు అక్కడ ఉందాం అనుకుంటూ ఉంటుంది, వెళ్ళిపోదాం అనుకోదు. భర్తని విడిచిపెట్టి భార్యను మాత్రమే పిలిచినట్టయితే బయలుదేరిపోవాలంటే అక్కడ ఆయన ఒకరే ఉంటాడని చెప్పి చెప్తుంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఆరాధనా విధానం, అందుకని మొట్టమొదటి సనాతన ధర్మంలో రాధాకృష్ణులు, సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు ఇదంతా ఎందుకు అంటే హ్లాదము అంటే ఆనందాన్ని ఇచ్చేటువంటి అమ్మవారితో కూడుకున్నటువంటి భగవత్ సేవ ఏదైతే ఉందో నిజమైన ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేగాని ఒక అమ్మవారిని మాత్రమే ఆరాధన చేయడం వల్ల అంటే ఈ భౌతికమైనటువంటి భోగాలను అనుభవించాలని తీవ్రమైన కోరిక వలన చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ పూర్తి స్థాయి ఆనందాన్ని మనం పొందలేము. ఇప్పుడు భగవానుడితో సహితంగా అమ్మవారిని చేసేటువంటి ఆరాధన ఇప్పుడు మనం చేస్తున్నాం ప్రతిరోజు. ఇప్పుడు అంటే ఈరోజు వ్రతం చేస్తూ ఉంటారు, కానీ మనం రోజు చేస్తున్నాం వ్రతం. ఏమిటది? లక్ష్మీదేవి రోజు ఉన్నారు అక్కడ అమ్మవారు రాధారాణి రూపంలోని, లేకపోతే సీతాదేవి రూపంలోని. HARE KRISHNA HARE KRISHNA కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే అనేటువంటి శబ్దం అమ్మవారికి చెప్ప ఇవ్వబడింది అనమాట. కాబట్టి మనం ఈ భగవదారాధన విధానంలో ఎప్పుడూ ఆనందంగా ఉండడానికి కారణం ఏంటంటే భగవంతుడు అమ్మవారు ఇద్దరిని కూడా మనం సేవిస్తూ ఉంటాం అన్నమాట. ఈ విధానం చాలా చాలా శ్రేష్టమైనటువంటి విధానం. హరే కృష్ణ.